చంద్రన్న సైన్యం: చంద్రబాబు నాయుడుకు పెద్ద అండగా నిలిచేవారు బీసీ జనార్దన్ రెడ్డి. సాధారణంగా ఒక రాజకీయ పార్టీ అధినేతకు అత్యంత నమ్మకస్తులు ఉంటారు. వారు మొదటి నుంచి చివరి వరకు ఆ అధినేతకు లాయల్గా ఉంటూ వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. టీడీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం చంద్రబాబు కూడా కొంతమంది అత్యంత ఆప్తులను సంపాదించుకున్నారు. ఈ కోవలోనే సీనియర్ నేతలు బాబు వెన్నంటే దశాబ్దాల పాటు ఉంటూ వస్తున్నారు. ఆయనకు కుడి, ఎడమ భుజాలులాగా వెలకట్టలేని మద్దతు అందిస్తూ వస్తున్నారు. అలాంటి వారిలో అశోక్ గజపతిరాజు, ఎర్రన్నాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి ఇలా కొంతమంది ఉన్నారు. పార్టీ చాలా కష్టాల్లో ఉన్నా చంద్రబాబును ఈ నేతలు వదలరు. గడిచిన ఐదేళ్లలో పలు కేసులను ఫేస్ చేసిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. ముఖ్యంగా బీసీ జనార్దన్ రెడ్డి, అశోక్ గజపతిరాజు, అచ్చెన్నాయుడు లాంటి వారు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అయినా సరే వెనకడుగు వేయలేదు. పోలీసులు, న్యాయస్థానాలను కూడా లెక్క చేయలేదు. జనార్దన్ రెడ్డి జైళ్లకు వెళ్లి పార్టీ కోసం ఎంతో చేశారు. నమ్మిన బంటుగా ఉంటూ చంద్రబాబు విజయాల్లో, అపజయాల్లో పాలుపంచుకుంటూ వస్తున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన ఈ రాజకీయ నాయకుడు రెండు వేల పద్నాలుగులో బనగానపల్లె నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. కేవలం చంద్రబాబుకి మాత్రమే మంచి చేయడం కాదు, ఈయన తన సొంత నియోజకవర్గం ప్రజలకు కూడా ఎంతో మేలు చేశారు. నియోజకవర్గాన్ని చాలా డెవలప్ కూడా చేశారు. ఆ కారణంగానే ప్రజలు ఆయనను ఆశీర్వదిస్తున్నారు. పోయినసారి వైసీపీ పార్టీ ఒకవైపు ఉప్పెనలాగా ప్రజల మద్దతుతో క్లీన్ స్వీప్ చేసిన విషయం తెలిసిందే. ఆ కారణంగా ఆయన రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ వైసీపీ పార్టీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి చేతిలో స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ బీసీ జనార్దన్ రెడ్డి కాటసాని రామిరెడ్డి పోటీ పడుతున్నారు. ఈసారి ఆయన గెలిస్తే టీడీపీకి ఆయన అసలైన ఆస్తిగా మరోసారి నిరూపించుకున్నట్లు అవుతుంది. అలాగే చంద్రబాబు గెలిస్తే ఆ గెలుపులో ఆయన పాత్ర అత్యంత కీలకమవుతుంది. జూన్ నాలుగో తేదీన తెలుస్తుంది.